గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడిన హై గెస్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ చాణక్య కొంగ జపం అని విన్నే ఉంటారు కదా మీరు యా మరి ఆ కొంగ జపం అనేటప్పటికీ ఒంటికాల మీద నిలబడ్డాం మనము పూర్వంలో ఒంటికాల మీద నిలబడ్డము వాటి అన్నిటి గురించి మనం విన్నాం కాకపోతే ఇప్పుడున్న వాళ్ళు ఒంటికాల మీద నిలబడ్ నిలబడుతున్నారా లేదా అసలు ఒంటికాల మీద నిలబడలేకపోతే మన బాడీలో వచ్చే చేంజెస్ ఏంటి ఆరోగ్యపరంగా వచ్చే సమస్యలు ఏంటి రీసెంట్గా జరిగిన స్టడీలో మరి భయంకరమైన నిజాలు అనేది కూడా తెలిసే అసలు ఆ రీసెర్చ్ దీని గురించి వీటి గురించి అనే వాటి గురించి కూడా ఇప్పుడు మనతో పాటు డిస్కస్ చేయడానికి ప్రముఖ న్యూరోసర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఇప్పుడు మనతో పడినారు ఆయన నేనే తెలుసుకుందాం హాయ్ సార్ హలో సార్ కొంగజప్పమని మనము పూర్వం నుంచి వింటూనే ఉన్నాం ఆ కొంగజెప్పమంటే ఒంటికాల మీద నిలబడ్డం అలా బ్యాలెన్స్ చేస్తూ నిలబడ్డం రీసెంట్గా జరిగిన రీసెర్చ్లో ఈ ఒంటికాల మీద నిలబడ్డము ఆ బ్యాలెన్సింగ్ చేయడం అనేది కూడా మన ఆరోగ్యపరంగా ప్రభావాలు అనేది చూపిస్తాయని కూడా తెలిసింది అసలు ఆ రీసెర్చ్ ఏంటి దాని వెనకలున్న రహస్యం ఏంటంట ఇది చాలా ప్రముఖమైన రీసెర్చ్ అని చెప్పాలి అంటే చాలా ప్రఖ్యాత జర్నల్లో ఒక వారం క్రితం వచ్చిన న్యూస్ ఇది ఓకే అది ఎక్కడ నుంచి ప్రచురించడం కూడా ఏంటంటే మేయో క్లినిక్ అన్ని ప్రపంచంలోనే గొప్ప పేరినింగ్ సంస్థ హాస్పిటల్ అక్కడ ఒక లాబొరేటరీ ఒకటి ఉంది మోషన్ స్టడీ ఎబిలిటీ స్టడీ అని అంటే కథల మనిషి తాలూకా కథల మోషన్ యాక్టివిటీ స్టడీ అని ఒకటి ఉంది అంటే వాళ్ళు పెట్టారు ల్యాబొరేటరీ అంటే ఏమిటి వ్యక్తి నడుస్తున్నాడు టర్నింగ్ చేస్తున్నాడు బయట చేస్తున్నాడు తన పని దైనందిన జీవితంలో రొటీన్ బిజీగా ఉన్నాడు దాంట్లో ఏమన్నా మార్పులు వస్తున్నాయా లేదా అది ముఖ్యంగా వాళ్ళు అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళనే దృష్టి పెట్టారు చడిస్ట్ తినదే నలభై మందికి చేశారు పరీక్ష కానీ నేను చాలా గొప్ప పరిశోధన అని చెప్పాలి ఒక ఇరవై మంది అరవై సంవత్సరాల లోపల వాళ్ళు ఇరవై మంది అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి చేశారు ఓకే దాన్ని కొన్ని విషయాలు తీసుకున్నారు ఏమవుతుంది చేతిలో గ్రిప్పు ఎంత బాగుంది కండరాల్లో ఎలా ఉంది బలం అంటే నీ జాయింట్లు కండరాలు నడక ఎలా ఉంది అన్నిటికంటే బ్యాలెన్స్ ఎలా ఉంది ఓకే ఈ బ్యాలెన్స్లో కూడా వాళ్ళు ఏం చేశారంటే రెండు కాళ్ళు దగ్గర నిలబడ్డం ఒక కాళ్ళ మీద నిలబడ్డం కళ్ళు మూసుకొని ఒక కాళ్ళ మీద నిలబడ్డం ఇట్లా కొన్ని చేశారు అన్నిటికంటే వాళ్ళ కష్టం రికగ్నైజ్ చేసింది ఏమిటంటే ఒంటి కాళ్ళ మీద నిలబడడం అది కూడా ఇప్పుడు మనకి ఒక వ్యక్తి కాలు కుడి చేతితో పని చేతి వాటం తండం ఇప్పుడు అలాంటి వాళ్ళకి కుడి కాలు మీద నిలబడ్డం అనేది కష్టం కాదు ఓకే అలాంటి వ్యక్తి ఎడం కాల మీద నిలబడడం అంటే కొంచెం కష్టమే ఇంకా కష్టం ఇప్పుడు దీంట్లో వాళ్ళు ఎనాలిసిస్ కానీ నేను కొంతవరకు వెళ్తే ఏమిటంటే నార్మల్గా ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసులో ఒక కాలు మీద నిలబడడం అనేది ఒక నిమిషం వరకు ఈజీగా నిలబడవచ్చు అదే నార్మల్ అది వయసు పెరుగుతున్న కొడు ఆ పర్సెంట్ తగ్గుతూ ఉంటుంది ఆ టైమింగ్ అనేది తగ్గుతూ వచ్చేస్తుంది యాభై వరకు వచ్చామనుకోండి దగ్గర ఇరవై ఐదు ఒక నలభై ఐదు సెకండ్లే అంటే అరవై సెకండ్లు కుదింపు అయిపోయింది ఇంకా డెబ్బై సంవత్సరాల పైబడిన కానీ అన్నట్టయితే దగ్గర దగ్గర ముప్పై సెకండ్లు ఉంటేనే అది నార్మల్ కింద లెక్క అదే కానీ ఐదు సెకండ్లు అయితే ఇంకా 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 ప్రమాదం ఇప్పుడు ఏమిటో ఐదు సెకండ్లు అయితే ప్రమాదం కానీ తక్కువ అయితే అంటే అంటే బ్యాలెన్సు అన్నది ఏదైతే శరీరంలో సృష్టికర్త ఒకటి ఒక పద్ధతి దాని ఆంగ్లంలో ప్రాప్రియోసెప్షన్ అంటారు అంటే ఏమిటి కదలిక ఉంది మూమెంటు తన ఉనికి అసలు ఎక్కడున్నాడు ఏమిటి ఎక్కడ నిలబడి ఉన్నారా కూర్చున్నా తెలియగలడు తెలియగలడు అయితే ఉంది ఏదైతుందో కాల నుంచి అక్కడ ఉండే జాయింట్లు అక్కడ ఉండే కండరాలు కళ్ళు చెవులు శ్రవణం శ్రమటం సెన్సరీ ఇన్పుట్స్ చిన్న మీద ఉంటుంది శరిబెల్లం వీటన్నిటి తాలూకా మేలి కలిగ పనితనం మీద ఆధారపడేటువంటి ఏకైక ప్రక్రియ ఈ బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఓకే ఇప్పుడు అలాంటి బ్యాలెన్స్ కానీ కుట్టుపడిపోయింది అనుకోండి ఇప్పుడు ఆ బ్యాలెన్స్కి కారణాలు మీరు అడిగినట్టయితే ఒకటి వయసు వయసు అన్నది ఇప్పుడు శరీరంలో ప్రతి అవ్వంలో మార్పులు వస్తూనే ఉంటాయి వయసుతో కూడా ఇప్పుడు బ్రెయిన్లో ఏదైతే చర్ కణాల తాలూకా సంఖ్య తగ్గిపోతుంది జ్ఞాపకశక్తి తక్కువ అవుతూ ఉంటుంది అదే కాకుండా పటుత్వం కండరాలు తగ్గుతుంది అదే విధంగా ఏదైతే బ్యాలెన్సింగ్ కూడా నెమ్మది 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 నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది ఈ బ్యాలెన్స్లో వాళ్ళు చేసిన టెస్టుల్లో ఏదైతే గ్రిప్ కానీ కాళ్ళ తాలు ఇది కానీ ఇందాక చెప్పినట్టు కానీ ఈ బ్యాలెన్స్ కాలు ఒక కాళ్ళ మీద నిలబడడం చూసుకుంటే తొందరగా డిక్లెయింగ్ ఏదైతే అవుతున్నది అంటే అన్నిటికంటే ముందు తొందరగా బాగా బాగా డౌన్ అయిపోతుంది ఏది అంటే వంటికాల మీద నిలబడ్డాం ఓకే అని దానికి పరిశోధన అది రాకుండా ఏం చేయాలి అని చాలా మంచి పరిశోధన చేశారు ఇది మీరు కొంగజపానికి సరే పేరు సరే కానీ పురాణాల్లోనే దీని గురించి ఎంతో వ్యాప్తి ఉందండి అర్జునుడు పాశుపతాశ్రం కోసం తపస్సు చేసినప్పుడు శివుని మెప్పించడానికి వంటికాల మీద నిలబడ్డాడు భగీరథుడు భగీరథ ప్రయత్నం అంటాం అంటే భీష్ గొప్ప కష్టమైన ప్రయత్నాన్ని భగీరథ ప్రయత్నం అంటారు అంటే వాళ్ళ తాత ముత్తాతల తాలూకా కోసం గంగమ్మ తల్లిని భూ భూమి మీదకి తీసుకురావడానికి చేసిన గొప్ప ప్రయత్నం అప్పుడు ఎన్నో ఇబ్బందులు ఆయన దొరుకుతున్నాడు అన్నిటికీ మళ్ళీ తపస్సు చేసి మళ్ళీ తపస్సు చేసి చివరికి గంగమ్మ అయితే తీసుకొచ్చాడు సుమా అలాంటి ప్రయత్నాన్ని అతను చేసిన తపస్సు ఏ విధంగా ఒంటికాలమే చేశాడు సరే అదే పురాణాలను తీసిపడే కన్నా ఇప్పుడు కూడా ఏమిటంటే ఎవరైనా ప్రయత్నించండి ఎంతసేపు నిలబడగలరు ఏ వయసులో ఉన్నవాళ్ళు అది చేస్తే కానీ తెలియదు అంటే ఇరవై ఐదు ముప్పై నలభై సంవత్సరాల లోపల ఒక్క మినిట్ కన్నా నిలబడలేము అంటే ఎంత కష్టం చూడండి అంటే కాలలు తాళ్ళు ఇందాక మనం చెప్పిన ప్రతి అవనం తాళ్ళు ఒక బ్యాలెన్సింగ్ ఇప్పుడే నేను ఈ బ్యాలెన్స్ ఏ కారణం వల్ల తక్కువ అవుతుందని మీరు అడిగినట్టయితే ఒకటి వయసు ఏజ్ వల్లే ఒక ఒక ఓకే అది కాకుండా ఇప్పుడు ఏదైనా జాయింట్ లో తేడా వచ్చింది అనుకోండి షుగర్ డయాబెటీస్ ఉంది డయాబెటీస్ వల్ల నరాల్లో కానీ లేకపోతే రక్తనాళల కాళ్ళలో కానీ తేడా ఉంటుంది ఆ వ్యాధి వల్ల కానీ ఎవరికైనా గుండి జబ్బు ఉంది సరే అలాంటి వల్ల కానీ స్మోకింగ్ ఉన్నాడు రక్తనాళాల్లో తేడా ఇలాంటి వాళ్ళలో కూడా ఈ ఏదైతే ఉంది బ్యాలెన్స్ అనేది నెమ్మది నెమ్మది తగ్గుతూ ఉంటుంది ఇవన్నీ టెస్టులు చేసామనుకోండి టెస్టులు చేసి దానికి వైద్యం చేసినట్టయితే బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది వయసుతో వచ్చినది దానికి ఇబ్బందులు మీరు వాళ్ళు అడుగునట్టయితే డాక్టర్ గారు ఓస్కే బ్యాలెన్స్ ఏదో తేడా ఉంది మరి దానివల్ల ఏంటి ప్రాబ్లం ఇప్పుడు వ్యక్తి నడుస్తూ ఉన్నాడండి ఎవరు పక్కన లేరు ఏదో చేయి ఓత కర్రగా అలాంటివి ఏమీ లేదు ఒక పక్కన ఎవరో పిలుస్తూ ఉంటే మిత్రులు ఒక పక్కన తిరగడానికి ట్రై చేసేసరికి కింద పడిపోతారు నడుస్తూ నడుస్తూ ఏదైనా పక్క డైరెక్షన్ అనుకోండి కింద పడిపోతారు అంటే ఎంత ప్రమాదం అని దెబ్బలు తగులుతున్నాయి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో అరవై సంవత్సరాల పడినటువంటి జనాభా రోజు రోజుకు పెరుగుతూ ఉంది రెండు వేల ఇరవై రెండు గణాంకాల ప్రకారం దగ్గర దగ్గర నూట యాభై మిలియన్లు ప్రజలు భారతీయులు ఆ వయసులో ఉన్నారు రెండు వందల రెండు వేల యాభై కల్లా అది డబుల్ అవుతుందని అంచనా అలాంటప్పుడు వాళ్ళ తాలూకు వాగుగోలు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది కదా సో దానికో అందులో భాగంగా ఈ దీని మీద దృష్టి పెట్టారు అంటే ఏమిటి ఏదైతే నిలకడన్నది మనం అనుకున్న బ్యాలెన్స్ అన్నది తక్కువ అవుతుందో దాన్ని పెంపొందించడానికి దాన్ని ఎక్కువ చేయడానికి ఇంప్రూవ్ చేయడానికి ఏదైనా విధానాలు ఉన్నాయా ఉన్నాయండి ఓకే చేయాల్సిందల్లా దానికి ఏమిటి చేయాలని చిన్న చిన్న చిట్కాలు మనం మాట్లాడుకుంటే ఒకటి మధున స్ట్రెంగ్ధనింగ్ యాక్టివిటీ అని నడుస్తూ ఉండాలి కొంచెం పైకి మెట్ల మీద నుంచి కిందికి ఎక్కడం కానీ ఒకవేళ మీకు కండరాలు కీలలో కానీ ఇబ్బంది లేకపోతే దేవుడు దైవాలు వయస్తూ వచ్చినట్టయితే నెమ్మది నెమ్మది లేదన్నా ప్లేన్ సర్ఫేస్ మన నడవడం కానీ యోగా యోగా ఒకటి చాలా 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 ముఖ్యమైనది మీరు యోగా ట్రైనర్ వారి ఇన్స్ట్రక్షన్లో కానీ ఇంటి దగ్గర కానీ మీరు చేసుకోవచ్చు ఇంకొకటి ఈ మధ్యకాలంలో వ్యాప్తి చెందుతున్న చాలామంది ట్రైనర్స్ కూడా ఇచ్చారు ఏంటంటే ఫిలాటిస్ అని పర్టికులర్ యువ ఫిలాటిస్ అది నేను రెండు మాటలు తర్వాత చెప్తాను ఫిలాటిస్ అని ఒక రకం ఇంకా దానికంటే కూడా ఏమిటంటే స్ట్రైట్గా మీరు ఒక లైన్లో ట్యాండమ్ వాకింగ్ అని ట్యాండమ్ వాకింగ్ అంటే ఏదో ఒక సినిమా పాటల కాళ్ళలో కాలు వేసి నడవని అని అంటే ఒక కాలులో ఇంకో కాలు వేసి ఒక వాకింగ్ నడవలిగితే అంటే లైక్ అడుగు అంటే కొన్ని చేయడం అనేది చాలా కష్టం అది కానీ చేసినాకం ఏదైతే ఈ బ్యాలెన్సింగ్ కోసం ఇంప్రూవ్ చేయడానికి చేసేటువంటి ఒక పద్ధతి ఓకే ఆ లాస్ట్ లో ఇంకొకటి ఏమిటంటే ఒక కాలు మీద నిలబడటం ఇప్పుడు ఫిలాటిస్ అన్నారు ఈ ఫిలాటిస్ అన్నది నిజానికి జోసఫ్ ఫిలాటిస్ అన్న ఆయన ఒక జర్మన్ వ్యక్తి అబ్బాయి చిన్నప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు స్టోరీ చెప్పుకుంటే వా ఆరోగ్యం బాగాలేనప్పుడు వాళ్ళ నాన్న అక్కడికి ఇక్కడికి డాక్టర్లు అందరికి తిరిగి చివరికి ఆయనే సుఖంగా కొన్ని రకాల ఛాతికి ఎక్సర్సైజెస్ నడి రన్నింగ్ చేయించడం ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఏమి చేసి తర్వాత తర్వాత ఆయన ఎక్స్పర్ట్ అయిపోయాడు ఆ పిల్లాడే తర్వాత వాళ్ళ నాన్న గతించిన తర్వాత కూడా ఆయనే ఒక పెద్ద ట్రైనర్ అయిపోయాడు అందుకని దాని పేరు ఫిలాటిస్ ఎక్సర్సైజెస్ అని అంటే ఏమిటి దానిలో పెద్ద స్పెషల్ ఎక్సర్సైజ్ ఏం లేవు స్త్రీ పురుషులు అందరూ కూడా ఇంటి దగ్గర చేసుకోవచ్చు చిన్న చిన్న పరికరాలు కొనుక్కోవచ్చు ఏ ట్రైన్ అక్కర్లేదు జిమ్ అక్కర్లేదు కానీ చాలా ఉపయోగకరం పర్టికులర్ బ్యాలెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉదాహరణకి ఏమిటి శ్వాస తీసుకోవడం ఒకటి అంటే కొన్ని కూలంకషంగా నేను చెప్తాను ఇక్కడ వెన్నుపోస సర్వైకల్స్ పైన అంటాం దానితో స్టెబిలిటీ కోసం చూసారా ఇక్కడ రిబ్బులు పక్కటెముకలు ఉన్నాయి అదే స్కాప్ లాన్ ఉంటుంది దీని తాలూకా దీనికోసం కొన్ని ఎక్సర్సైజులు దాని కిందకు వస్తే తాలూకు ఇంటిగ్రిటీ కోసం పొట్టలో ఉండే కండరాలు ఎబ్డామినీస్ అంటాం ఎబ్డామిని మజిల్స్ అంటే ఇప్పుడు సిక్స్ ప్యాక్స్ ఎయిట్ ప్యాక్స్ కోసం కాదు అది ఈ బ్యాలెన్స్ కోసం చేసేటువంటి ఎక్సర్సైజ్ ఇవాళ చాలా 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 ప్రతి సెలబ్రిటీ వాళ్ళు ఫాలో అవుతున్నారట దానికోసం ఎంతమంది ట్రైనర్లు ఉన్నారు కొంచెం నేర్చుకున్న తర్వాత మీరు ఇంటి దగ్గర మీరు మీ అంతటి చేసుకోవచ్చు దానివల్ల గొప్ప ఫలితం ఎక్కడంటే ఏదైతే స్టెబిలిటీ కోసం మనం చేసే ఇందాక నుంచి మనం మాట్లాడుతున్నాడు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది పెరగడానికి చాలా చాలా ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు పడుతూ వెళ్తూ వెళ్తూ పడిపోయేటట్టయితే దానివల్ల రెండు ఇబ్బందులు ఉంటాయండి అసలు ఇంకా వ్యక్తి ఇప్పుడే నేను ఒక పేషెంట్ చూశాను నవ్వడం మానేశారు ఆమె ఎందుకంటే భయం పడిపోతాను భయం ఓకే ఎంత చెప్పిన వాళ్ళకి నా నమ్మకం రాదు అంటే మీరు ఆ భయం అన్నది పోవాలంటే తనంత తాను వాళ్ళని అడగలమని నమ్మకం వస్తేనే ఆ ఇండిపెండెన్స్ యాటిట్యూడ్ రావాలి బ్యాలెన్స్ ఎక్సర్సైజ్ కానీ చేసేటట్టయితే పడిపోవడం అన్నది జరగదు అదే సైకలాజికల్గా మెంటల్ వెల్బీయింగ్ వస్తుంది ఓకే ఇంకా మీరు ఒంటికాల మీద నిలబడితే వాళ్ళందరూ మహానుభావులు ఋషులు ఎందుకు అయ్యారండి తను కొత్తగా దాని మెంటల్ క్యాలిబ్రేషన్ అంటే మెదడు తాలూకా రీకాలిబ్రేషన్ అయిపోతుందంట ఓకే ఆటోమేటిక్గా కొత్త కొత్త కనెక్షన్స్ మొదలవుతాయి సార్ ఇది ఎవరైనా కానీ ఈ ఒంటికాలు మీద ఇది హెల్త్ సెల్ఫ్ చెక్అప్ లాగా మనం చేసుకోవచ్చు అది అందుకని ఇప్పుడు చెప్పడంలో ఈ తాలూకు ముఖ్యమైన అంశం ప్రస్తావన తీసుకురావడం ఏంటంటే డెబ్బైలప్పుడు చేయడానికి కాదు ముందు నుంచి కానీ ఇప్పుడు కానీ మీరు చేయగలిగితే మీరు చేసేటువంటి రొటీన్ మీ వ్యాయామంలో ఇది మీ ఇంటి దగ్గరే చేసుకున్న వ్యాయామం ఎలాగైతే ఇప్పుడు అందరు కూడా ఇంటి దగ్గరే యోగా చేస్తున్నారు అలాంటి వ్యాయామం చేసుకున్నట్టయితే మీ కండరాల పొటత్వం సరే సరే మీ బ్యాలెన్స్ ముందు ముందు జీవితంలో మీకు ఇబ్బంది రాకుండా ఉండడానికి ఓకే అదే కాకుండా అలా ఒంటికట్టు మీద కాళ్ళ మీద నిలబడడం వల్ల శక్తి గ్రాహక శక్తి పెరుగుతుందట కొత్త కనెక్షన్స్ బ్రెయిన్ మీద పెరుగుతాయి కా అదే కాకుండా ఇప్పుడు ఏదైతే కోఆర్డినేషన్ అనేది సృష్టికర్త తయారు చేసిన కంటికి చెవుకి అంటే నిలబడాలంటేనే ఇవన్నీ కావాలి కదండి మరి ఒక నిమిషం అంటే మరి యువత వయసులో ఇంత ఇంత కండలు పెంచిన సిక్స్ ప్యాక్స్ వాళ్ళు ఎయిట్ ప్యాక్స్ వాళ్ళు ఒక నిమిషం నిలబడాలి అంటే చూడండి ఎంత కష్టమైన ఇది అంశం ఇది మరి అదే కానీ మీరు వన్ మందిడ్ కానీ చేయగలిగితే అంటే మీరు ఏదైతే ఉందో కాల నుంచి జాయింట్లు కండరాలు తర్వాత ఏదైతే అక్కడ ఉండేటువంటి నరాలు రక్తనాళాలు కళ్ళు చెవులు సరే సరే మెదడు ఇవన్నీ కలిపి ఒక ఏకాగ్రతతో ఒక కోఆర్డినేషన్తో పనిచేస్తేనే ఇది సాధ్యం అవుతుంది అంటే టోటల్గా బాడీలో ఉన్న ప్రతి కండరాలకు కూడా దాన్ని అవకాశం అనేది ఉంటుంది ముఖ్యంగా కాలలో ఉండేటువంటి కండరాలు ఎందుకంటే మనకు బాడీ వెయిట్ అంతా కూడా కాలం కాలం మీద పడుతుంది కాబట్టి దాని మీద ఇబ్బంది వచ్చేదానికి అదే కాకుండా ఇందాక చెప్పుకున్నట్టుగా కళ్ళు కళ్ళు అది చూసి దాని సెన్సేషన్ నడుస్తున్నాం మనం నడుస్తున్నప్పుడు అదే ప్రాపర్ రిసెప్షన్ అన్నారు మన కథలకి ఎలా ఉంది మనం ఎక్కడ ఉన్నాయి లేకపోతే అటు చూపు లేకపోతే ఇది సరే సరే కదా ఇబ్బంది అందువల్ల నేను కూడా ముందు ముందు వచ్చే రోజుల్లో ఇది ఒంటి కాలమే మీద నిలబడ్డం అన్నది అది ఒక ఎక్సర్సైజ్లో ఒక చాలా భాగంగా అనిపిస్తుంది దాన్ని పెరగడానికి ఫిలాటిస్ కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశంగా రాబోతుందని నాకు అనిపిస్తూ ఉంది ఎందుకంటే చాలా ఈజీగా చేసుకున్నట్టు ఎక్సర్సైజ్లు దానికి ఇనీషియల్గా ఏమిటి అనే చిన్న చిన్న పరికరాలు ఎక్కడో షాపుల్లో దొరుకుతున్నాయి అవి తీసుకోవచ్చు ఇంటి దగ్గర చేసుకోవచ్చు ఇంటికి మీకు టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు ఎన్నిసార్లు అనేది చేసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు ఎక్సర్సైజ్ అన్నది ఎన్నో రకాల వాకింగ్ నుంచి మిగతావన్నీ కాకుండా ఎవరైనా వాకింగ్ చేయడానికి అవకాశమే లేదు ఎన్నో కారణాలు రకరకాల కారణాల వల్ల ఇవన్నీ చేసుకున్నా కూడా మీకు సరిపోతూ ఉంటుంది అంటే శరీర దారుఢ్యం అన్నది ఒకటే కాకుండా ముందు ముందు రాబోయేటువంటి ఇబ్బందులు ఏదైతే మనం చెప్పుకున్నామో బ్యాలెన్సింగ్ కోసం ఇది నాంది ప్రస్తావన అవుతుంది పునాదరాయి వేసినట్టు అవుతుంది కాబట్టి అందరూ ప్రయత్నించే ఉండే ఇది కష్టమైనా కానీ ఇనీషియల్గా మీకు అనిపించిన కానీ తర్వాత తర్వాత ఓహో నేను చేయగలుగుతాను అనేటువంటి ఒక మీకు నమ్మకం మీ సామర్థ్యానికి మీరే మీరు ప్రూవ్ చేసినట్టు ఉంటుంది కానీ మీరు ఇందాక మాట్లాడేటప్పుడు జ్ఞాపక శక్తి గురించి మాట్లాడారు ఎక్కువగా జ్ఞాపక శక్తి కావాల్సిన అందరికీ కావాలి అని స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఎక్కువ కావాలని అంటే ఇది ఏకాగ్రత కదండి మీరు దాని మీద దృష్టి పెట్టి అన్ని ఇన్ని చెప్పిన భాగాలన్నీ ఏకాగ్రతగా ఉంటేనే నిలబడగలరు అది లేకపోతే ఒక్క నిమిషం ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఇంత ఏది ఇన్ని కిలోమీటర్లు నడవగలిగిన వాళ్ళు ఒక్క నిమిషం కంటే చూడండి సైన్స్ ఏం చెప్తుంది ఒక నిమిషం ఉంటేనే గొప్ప లెక్క అది కూడా నాన్ డిపెండెంట్ అంటే కుడికాలతో కుడి చేయితో పనిచే మామూలుగా గా ఉండేటువంటి వ్యక్తి కానీ కాలం మీద నిలబడగలిగితే అది కూడా ఒక నిమిషం ఆ వయసులో ఓకే అసలు వయసు పెరుగుతం కూడా డెబ్బై వరకు వస్తే మీరు ముప్పై ఐదు సెకండ్లు నిలబడిన పర్వాలేదు అన్నారు యాభై సంవత్సరాలు అయితే మీరు నలభై ఐదు సెకండ్లు నిలబడిన అంటే ఎంత కష్టమైనటువంటి విషయమో చూడండి ఏమి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు ఇప్పుడు ట్రెక్కింగ్ చేయక్కర్లేదు హిమాలయ పర్వతాలకు వెళ్ళక్కర్లేదు ఏం చేయక్కర్లేదు ఇంటి దగ్గర ఉండి చేయగలిగినటువంటి గొప్ప సాధనం ఒక సాధనం ఒక చిన్న ఒక వ్యాయామం విధానం దానివల్ల ఏదైతే ఇబ్బందికరం అని అనుకోండి పెద్ద వయసు వాళ్ళు ఉంటారో ఆ వయసుకి అందరూ వెళ్ళేసరికల్లా అంత ఇబ్బంది లేకుండా మీ అంత మీద నమ్మకంతో ఎవరి మీద ఆధారపడకుండా ఇండిపెండెంట్ గా చేయలే గొప్ప సంగతి జరుగుతుంది అంటే ఒక పర్సన్ ని చూసి ఒక బ్యాలెన్స్డ్ గా ఉన్నాడు అని చెప్పడానికి మనలో బాడీలో కూడా ఫిజిక్ లో కూడా బ్యాలెన్స్ లో బ్యాలన్సింగ్ కాకుండా శరీరంలో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈ రీసెర్చ్ ద్వారా సో హెల్త్ హెల్త్ కి ఎంత ఉపయోగపడుతుంది బ్యాలెన్సింగ్ అనేది కూడా చాలా చక్కగా ఎక్కడో ఈ విషయం చదివి నాకు లోపలకి వెళ్తే చాలా ఉపయోగకరమైన అనిపించింది మనం ప్రజలందరికీ దృష్టి చిన్న ప్రయత్నం చేసాం ఇది చాలా మంచి ప్రయత్నం సార్ ఖచ్చితంగా దీని గురించి రాబోయే కాలంలో సో కొంతమంది స్టూడెంట్స్ అయినా కొన్ని ఆఫీసులలో కూడా దీన్ని కూడా ఒక ఛాలెంజ్ లాగా కూడా తీసుకొని ఇంతసేపు నిలబడితే ఛాలెంజ్ అని చెప్పేసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి తప్పకుండా రైట్ లైఫ్లో బ్యాలెన్స్ ఎంత ఇంపార్టెంటో మన ఫిజిక్ని బ్యాలెన్స్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ ఈ యొక్క చిన్న వ్యాయామం వన్ మినిట్ చేశారంటే మాత్రం చాలా మంచి రిజల్ట్స్ అనేది కూడా ఉంటాయని మరి డాక్టర్ రంగనాథం గారు చాలా చక్కగా వివరించారు మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం అంతవరకు ఈస్ దీసీసీ చానాకే